జై కేటీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై మల్లన్న, జై సంజీవన్న, జై తెలంగాణ.
సూచనలు సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు, మాజీ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవి గౌడ్ గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మనందరికీ తెలుసు పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షా ఫలంతో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి సంక్షేమ పథకాలతోటి కేసీఆర్ గారు జనరంజక పరిపాలన మనం చూసినాం. అదేవిధంగా గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో డిసెంబర్ ఏడవ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఫోర్ తొమ్మిది గంటలకు మరి అన్నపూర్ణ కాలనీ వీరేన్ నగర్ నుంచి మల్లన్నగుడి నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. వీరేన్ నగర్ చివరస్తా అక్కడ పతాకావిష్కరణ, అదేవిధంగా అన్నపూర్ణ కాలనీలో పతాకావిష్కరణ, వాటి పతాకావిష్కరణ, అంబేద్కర్కు మరి పూలమాలలు వేసి ఆడికెళ్ళి పతాకావిష్కరణ, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ పతాకావిష్కరణ, ఆ విధంగా ఎన్టీఆర్ స్టాచ్యూ మీదుగా మరి ర్యాలీ ప్రారంభమవుతుంది. కాబట్టి మరి ఈ ర్యాలీ వచ్చే తువ్వలో ఉన్నటువంటి వాహనదారులు కానీ, అదేవిధంగా దుకాణాల యజమానులు కానీ వారికి కొద్దిగా అసౌకర్యం కూడా జరుగుతూ ఉండొచ్చు. అందుకు మీరు మాకు సహకరించవలసిందిగా, మేము వెళ్ళేదంతా ప్రజల పక్షాన ప్రజల కోసం మరి పోరాటం చేయడానికి, ప్రజల పక్షాన ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ర్యాలీకి మీరు సహకరించవలసిందిగా కోరుకుంటూ, గత పది రోజుల సంది మేము ఏ కార్యక్రమం ఇచ్చినా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులు మంచి సౌహృదయంతో మమ్మల్ని అంతా అర్థం చేసుకొని మేము ఏ కార్యక్రమం మేము ఇచ్చినా మరి ఆ కార్యక్రమాన్ని మీరు సంపూర్ణంగా ప్రజలకు తెలిసే విధంగా, మా పార్టీ సేవకు తెలిసే విధంగా మీకు అందరూ మాకు సహకారం అందిస్తున్నారు. ఈ సందర్భంగా మీకు కూడా మాకు హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి అధికారం పోయిన తర్వాత గత పదహారు చూస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో. మరి మేము ఏ కార్యక్రమం ప్రజల పక్షాన తీసుకున్నా మీరు మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి ప్రజల పక్షాన మేము ఏ విధంగా అయితే పోరాటం చేస్తూ ఉన్నామో మీరు కూడా అదే ప్రజల పక్షాన కూడా కొట్లాడుతూ ఉన్నారు. సమస్యలను నిల ప్రజలకు తెలిసే విధంగా మీరు కూడా రాస్తూ ఉన్నారు. మరి ఇవాళ రేపు కూడా మా పక్షాన, ప్రజల పక్షాన మీ యొక్క విద్యుత్ ధర్మాన్ని, మీ మీ ధర్మాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా చేయవలసిందిగా కోరుకుంటూ, పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికీ మరి యొక్క హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇచ్చినాం మేము ఇచ్చినామని చెప్పుకున్నాడు, కానీ ఏది ఇచ్చింది లేదు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నారు, ఇప్పటిదాకా ఎవరికైనా తులం బంగారం ఇచ్చిండా? ఇప్పటిదాకా ఏది లేదు. అన్ని ఇచ్చినామని టీవీలలో చెప్పుకుంటారు కాంగ్రెస్, కానీ అది చేసే దగా మోసం, అంత దగా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఉన్నోళ్ళు ఉన్న అట్లా చేస్తారు. ఎందుకంటే మన కేసీఆర్ కేటీఆర్ సార్ గిట్ట అంతా మనం చేసింది పదేళ్ళు మనిషికి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ కానీ ఇప్పటిదాకా ఒక చేను అని ఒక మడి ఎండలే ఇప్పటిదాకా పదిహేను మన కేసీఆర్ నడిపినప్పుడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఒక ఎకరం కూడా వారలేదు. ఏ అంతా రైతులు ఏడుస్తురు, బర్రు కట్టేసి మేపుతురు అలా చేనుల. ఎందుకంటే మనము మళ్ళీ మన టీఆర్ఎస్ తెప్పించుకొని మనం మళ్ళా ముందుకు సాగాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఈ రేపటికి రేపు రేపు మీటింగ్, వరంగల్ మీటింగ్లో పెద్ద ఎత్తున ఈ సభకు అందరూ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ హాజరు కావాలని, అలాగే ఇక్కడ ఉన్న బోడుప్పల్, మల్కాజ్గిరి, మేడ్చల్ అంతా అందరూ పెద్ద ఎత్తున ఈ పార్టీ మీటింగ్కు అందరూ హాజరు కావాలని ఈ బోడుప్పల్ నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు అందరి పేరు పేరున అందరికీ హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరి పేరు పేరున ధన్యవాదాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పిలువగానే విచ్చేసినందుకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, రేపు జరగబోయే చలో వరంగల్ బహిరంగ సభకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున గౌరవ కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఆదేశానుసారం గౌరవ మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవ్ రెడ్డి అన్న గారి.